అతిపెద్ద షాపింగ్ ప్రపంచం సిఎంఆర్ మన కరీంనగర్ లో ప్రముఖ సినీ తారలచే ఆగస్టు 9న గొప్ప ప్రారంభం.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. ప్రజల వద్దకు పాలన గతంలో chandrababu నాయుడు నినాదం ఇదే. తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో ఎవరి పద్ధతిలో వాళ్ళు ప్రజలకు చేరువయ్యేటువంటి ప్రయత్నాలు చేశారు. 2019లో ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే జగన్మోహన్ రెడ్డి 2024లో అధికారంలోకి ఎలా రావాలో చెప్పుకుంటూ వచ్చారు. ఈసారి కూటమి ప్రభుత్వం మాత్రం అఖండ విజయం సాధించిన తర్వాత గత చరిత్రను అంతటినీ తుడిచిపెట్టేస్తూ ఇప్పుడు కొత్తగా ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో ప్రతి అంశాన్ని ప్రజలతో ముడిపెడుతూ ముందుకు వెళ్తుంది. ఇందులో తర్వాత ఎన్నికలు అనేటువంటి లక్ష్యం అండర్ కవర్లో ఉన్నప్పటికీ కూడా పైకి మాత్రం ఏ సమస్యను పరిష్కరించాలన్నా ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రుల స్థాయి వ్యక్తుల నుంచి కింది స్థాయి వరకు కార్యకర్తల వరకు పోటీ పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకు ఈ వ్యూహాత్మకమైనటువంటి ఎత్తుగడని కూటమి నాయకత్వం వహిస్తుంది? Janasena, టీడీపీ, బీజేపీ ఏ పార్టీ అనేటువంటి తేడా లేకుండా ఎవరికి వారే ప్రజల్లోకి ప్రతినిత్యం వెళ్లేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. దీని వెనుక ఉన్నటువంటి కారణం ఏంటి? ఈ అంశాన్ని విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పొలిటికల్ Analyst Chandu Srinivas గారు ఉన్నారు. శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం.
ఇప్పటి వరకు రాజకీయాలు ఎన్నికల సమయంలోనే అనేటువంటి నినాదం ఫస్ట్ అసలు chandrababu నాయుడు గారే చెప్పేవాళ్ళు.
అవును
ఇప్పుడు ప్రతినిత్యం ప్రజల్లోనే ఉండాలి. అది పెన్షన్స్ కావచ్చు, ఇష్యూస్ కావచ్చు, సైట్ విజిట్స్ కావచ్చు, లేదా వాళ్ళ సమస్యలు కావచ్చు, డైలీ ప్రజా దర్బార్లు కావచ్చు, అందరూ మంత్రుల దగ్గర నుంచి అందరూ చేస్తున్నారు.
అవును, డెఫినెట్గా ప్రజలే దేవుళ్ళు, దేవుళ్ళ దగ్గరికే పాలకులు అన్నట్టుగానే ఉంది.
ఏ విధంగా చూడాలి దీన్ని?
ఎందుకంటే గత ప్రభుత్వం యొక్క అనుభవాలు వీళ్ళకి అర్థమైంది. గత ప్రభుత్వం ప్రజల్ని నిర్లక్ష్యం చేశారనేది ఆలోచన. వాళ్ళ అర్జీలు స్వీకరించే వాళ్ళు లేరు. తాడేపల్లి ప్యాలెస్కి ప్రజలకి గ్యాప్ ఎక్కువైపోయింది. ఏం మాట్లాడాలన్నా మంత్రులతో సహా ఎమ్మెల్యేలతో సహా సకల శాఖ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి దగ్గర మాట్లాడాలి, అంతే తప్పితే ముఖ్యమంత్రి గారిని కలిసే అవకాశం కూడా అక్కడ లేదు. లేనప్పుడు గత అనుభవాల్ని వీళ్ళు పాఠాలుగా నేర్చుకున్నారు. ఎప్పుడైనా జీవితంలో సక్సెస్ అవ్వాలంటే అనుభవం, జీవితంలో అనుభవాలు పాఠాలు నేర్పుతాయి అన్నట్టుగా ఈ ప్రభుత్వం పర్ఫెక్ట్గా ఈ కూటమి ఆ దిశగా ముందుకెళ్తుంది. అంటే ప్రజల దగ్గరికి మనం వెళ్ళాలి అనే ఇదితో ఒకవైపు టీడీపీ ఆఫీస్లో నిత్యం ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ప్రతిరోజు అర్జీలు స్వీకరించడానికి ఉన్నారు. ఎందుకంటే కార్యకర్తలు లేకపోతే పార్టీ లేదు కదా.
ఓ షెడ్యూల్ వేశారు.
షెడ్యూల్ వేశారు. షెడ్యూల్ ఇద్దరిద్దరు ఉండి అందుబాటులో ఉండి వాళ్ళ అర్జీలు స్వీకరిస్తే ఎప్పటికప్పుడు త్వరితగతిన మనకి మన అర్జీలు స్వీకరిస్తారు, మన సమస్యలు పరిష్కారం అవుతాయనే భావన వాళ్ళు వెళ్ళినప్పుడు ఒక మంచి సైన్ వెళ్ళింది కదా. ఇప్పుడు ప్రగతి భవన్లో ప్రజలకి దూరం అయిపోయింది, ఇక్కడ ప్రజాభవన్ చేశారు, జ్యోతిరావు పూలే పేరు పెట్టారు.
సో ప్రజాభవన్ చేయాల్సి వచ్చింది దాన్ని.
నిత్యం ప్రజలకి అక్కడ ఉన్న మంత్రులు కావచ్చు అందుబాటులో ఉంటున్నారు. ఒక మంచి సరికొత్త పాలన. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా వాళ్ళు రియలైజేషన్ కూటమి అయ్యారు. వీళ్ళు ఇప్పుడు అనుకుంటున్నారు, మీరు రాబోయే 2029 ఎలక్షన్కి ఒక ఇదనేది నాంది పలికారనే మనం అనుకోవాలి.
ఓకే.
ఎందుకంటే గత ప్రభుత్వ అనుభవాలు, గత ప్రభుత్వం చేసిన పనులు మనం చేయకూడదు, ప్రజల దగ్గరికి వెళ్ళాలి. సంక్షేమం అనేది ఒకటే పెట్టుకుంటే కాదు, సంక్షేమం మాటను అభివృద్ధి పథకం అభివృద్ధి కూడా చేస్తేనే ప్రజలు మనల్ని దశాబ్దం పైన ఈ కూటమి ఉండాలని Pawan Kalyan గారి ఆలోచన. ఓటు చిలకుండా రాజకీయం చేద్దాం, కూటమి గెలవాలనుకున్నారు, ఆ విధంగా గెలిచారు. మంచి మెజార్టీతో ఈరోజు అది ఉన్నప్పుడు ప్రజలకి సకాలంలో వాళ్ళ కోరికలు తీర్చాలంటే నిత్యం పాలకులు అందుబాటులో ఉండాలి.
అంటే ప్రతిరోజు ప్రజా దర్బార్లు లేదా ఇప్పుడు అధినేతలు వారానికి ఒకసారి, chandrababu నాయుడు గారు శనివారం పూట వెళ్తున్నారు, అలానే Pawan Kalyan గారు కూడా ఏదో ఒక రోజు వారంలో అందుబాటులో ఉంటున్నారు పార్టీ ఆఫీసులో. అన్ని సమస్యలు ఏముంటాయి? ఇది కేవలం వారిని కలవాలన్న ఆతృతతో వచ్చేటువంటి కార్యకర్తలకు సంబంధించినటువంటి వ్యవహారంగా మనం చూడాలా? నిజంగానే ప్రజల నుంచి సమస్యలు వినతులు వస్తూ ఉంటాయి?
డెఫినెట్గా సమస్యలు ఉంటాయి కదండి. ఇప్పుడు దీర్ఘకాలిక సమస్యలు ఉంటాయి. వాళ్ళ ఇంటి విషయాలు కావచ్చు, లేకపోతే నీటి సదుపాయాలు కావచ్చు, లేకపోతే గత ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించి మా పట్ల దురుసుగా వ్యవహరించింది, మా మీద కేసులు పెట్టారని కావచ్చు, రకరకాల పారామీటర్స్ ఉంటాయి. పార్టీని నమ్ముకున్న వాళ్ళు కూటమి చాలా కష్టమైన పరిస్థితి నుంచి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించి ఈరోజు కూటమి వచ్చింది. వచ్చినప్పుడు గత 5 సంవత్సరాలు చేసిన పొరపాటుని ప్రజలు చెప్పుకోవాలని ఒక వేదిక కావాలి కదా. అందుకని పార్టీ ఆఫీస్, టీడీపీ ఆఫీస్ కావచ్చు, Janasena ఆఫీస్ కావచ్చు, రెండు పార్టీల్లో వాళ్ళ వాళ్ళ పార్టీల మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, ప్రతిరోజు ఇద్దరు అందుబాటులో ఉండటం అనేది ఒక కొత్త ఇదికి, అంటే ప్రజలు మెప్పు పొందే విధంగా వీళ్ళు వెళ్తున్నారు అనుకోవాలి.
అంటే Pawan Kalyan గారు డిప్యూటీ సీఎం హోదా ఇవి అన్నా కానీ అలానే సినిమా స్టార్గా కూడా ఆయనకు ఒక ప్రత్యేకమైనటువంటి ఆకర్షణ ఉంది, ఆయన సెలబ్రిటీ స్టేటస్.
సెలబ్రిటీ స్టేటస్
సో ఆయన దగ్గరికి వెళ్తే సమస్యలు పరిష్కారం అవుతాయి అనేటువంటి ఒక నమ్మకం ఈ మధ్య కాలంలో జరిగింది. అంటే ఈ 2 నెలల కాలంలో ఆ నమ్మకం కలిగించగలిగారు అనేటువంటి ఇది ఉంది. ఇప్పుడు Janasena పార్టీ ఆఫీసు, ఇటు టీడీపీ ఆఫీసు, అలానే బీజేపీ నాయకులు కూడా ప్రజా దర్బార్లు నిర్వహిస్తున్నారు. ఈ మూడు కాంబినేషన్స్లో ఎవరికి వాళ్ళు వాళ్ళదైన శైలిలో రాజకీయంగానే ముందుకెళ్తున్నారు అనుకోవాలా, ప్రజలకు చేరువ అయ్యేందుకు ఇది ఒక మార్గంగా ఎంచుకున్నారు అనుకోవాలా?
డెఫినెట్గా రాజకీయంగా ఉంటుంది, ఎందుకంటే తన పార్టీ మనుగడ అలాగే ముఖ్యం, ప్రజల్లో ఉండటం ముఖ్యం. రెండు, ప్రజలకి సేవ చేయాలన్న ఆలోచన, ప్రజల బాధ్యత అనేది వాళ్ళ మనసులో ఉండొచ్చు. ఏదైనా కానీ ప్రజల సమస్యలు పరిష్కరించాల్సిన బాధ్యత ఇప్పుడు కూటమికి ఉంటుంది. ఇప్పుడు బీజేపీ వాళ్ళ అర్జీలు స్వీకరించినా, Janasena స్వీకరించినా, టీడీపీ స్వీకరించినా ఒకరికొకరికంటే కనెక్టివిటీగా ఎవరి బాధ్యత తీసుకోవాలి. ఇప్పుడు పాలనను గాడిలో పెట్టడానికి 4.5 దశాబ్దాల అనుభవం chandrababu నాయుడు గారిది. ఆ విధంగా ఆయన ముందుకెళ్తున్నాడు సెంట్రల్ నుంచి నిధులు తీసుకురావటంలో. అదే సమయంలో క్షేత్రస్థాయిలో కార్యకర్తలను ఉత్తేజపరచడానికి అటు టీడీపీ Janasena సమన్వయం చేసుకుంటూ బీజేపీ వాళ్ళతో కలిసి దీర్ఘకాలిక, అంటే ఇప్పుడు తేజస్విని విషయంలో మనం చూసాం, 30,000 మంది ఆడపిల్లలు అదృశ్యమైన కేసులో 9 నెలలు కూడా ఎవరు ఐడెంటిఫై చేయలేంది.
అవును
Pawan Kalyan గారికి అర్జీ ఒక తల్లి ఆవేదన చేస్తే మాచవరం పోలీస్ స్టేషన్లో 9 రోజుల్లో అమ్మాయిని, జమ్మూలో ఉన్న అమ్మాయిని ట్రేస్ అవుట్ చేశారు కదా. ఆ విధంగా ఇకపోతే సుగాలి ప్రీతి గత ప్రభుత్వాల నిర్లక్ష్యం వల్ల వాళ్ళ కూతురు అత్యాచారానికి హత్యకు గురైంది.
అవును అవును అవును
అది కూడా ఇమ్మీడియట్గా సిబిఐ ఇచ్చేటట్టు ఒక మాట ఇచ్చాడు. అంటే ఇక్కడికి వస్తే మా మాటకి న్యాయం జరిగింది, మాకు ఒక భరోసా, గత 2 ప్రభుత్వాల్లో జరగనిది న్యాయం ఇప్పుడు జరుగుద్దనే భావన ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కలుగుతుంది. కాబట్టి ఇప్పుడు త్వరితగతిన సమస్యల పరిష్కారం అవటానికి ఈ మూడు పార్టీలు ఒక వేదికగా ప్రజల ఫిర్యాదులు తీసుకుంటారు.
వేదిక. ఇప్పుడు లోకేష్ గారు గల్ఫ్ బాధితుల్ని ఇట్లా దేశానికి తీసుకురావడం, వికలాంగులకి సంబంధించి అంటే దివ్యాంగులకి సంబంధించి ప్రభుత్వం ఇచ్చే సర్టిఫికేషన్లో వస్తున్న ప్రాబ్లమ్స్ని ఈ దర్బార్లోనే పరిష్కరించారు.
అది కూడా గుడ్ మూవ్. అవును,
ఈ రెండు ఇన్సిడెంట్స్ తర్వాత చాలామంది నియోజకవర్గాల్లో మంత్రులు కాకుండా ఎమ్మెల్యేలు కూడా దర్బార్లు నిర్వహిస్తున్నారు. సో దీనివల్ల ప్రజలకి మేలు జరుగుతుందా?
100% మేలు జరిగిందండి. ఎందుకంటే ఎప్పుడు లేని విధంగా ఇంత బాధ్యతతో ఇంత మ్యాండేటరీలో అసలు chandrababu నాయుడు గారు 4.5 దశాబ్దాల అనుభవంలో 83లోనే ఇంత మ్యాండేటరీ లేదు, ఇంత మెజార్టీ ఇచ్చారు. ఓటు చిలకొండ రాజకీయం ఒకవైపు Pawan Kalyan గారు, ఒకవైపు chandrababu నాయుడు గారు అనుభవంతో కలిసి వెళ్ళారు కాబట్టి, ఒకవైపు మోదీ గారు ఆశీస్సులు ఉన్నాయి ఈ కూటమికి. కాబట్టి వెళ్ళినప్పుడు ఇంత మ్యాండేటరీ ఇచ్చినప్పుడు మనం ప్రజలకి ఎంత చేయాలి, నిత్యం అందుబాటులో ఉండాలని భావన వాళ్ళలో కలిగింది.
ఓకే, సో ఇదే ప్రజల వద్దకు పాలన కాన్సెప్ట్.
అంతే కదా, అదే కాన్సెప్ట్ ఇక్కడ కనపడుతుంది. అంటే ప్రజలు ఇంకొకసారి మనం ఏం చెప్పుకున్నామంటే సరికొత్త దిశగా ఈ పాలన ఉంది అంటే ప్రజలే దేవుళ్ళు, దేవుళ్ళ వద్దకే పాలకులు అనే స్లోగన్తో వీళ్ళు ముందుకు వెళ్తున్నారు.
పాలనలు.
ఇప్పుడు మంచి మ్యాండేటరీ ఇచ్చారు, వాళ్ళకి చేయాల్సిన బాధ్యత, వాళ్ళ సమస్యలను పరిష్కరించాల్సిన బాధ్యత ఈ కూటమికి ఉంటుంది.
ఓకే
కూటమికి ఉండి ఎప్పటికప్పుడు సమస్యల్ని పరిష్కరిస్తూ ఉంటే ప్రజలు మనల్ని పొందగలుగుతారు.
ఓకే, రాబోయే రోజుల్లో ఇది ఎలక్షన్స్ని టార్గెట్ చేస్తూ అప్పటి వరకు కంటిన్యూ అయ్యేటువంటి విధానంగానే మనం చూడాల్సి ఉంది.
డెఫినెట్గా నెక్స్ట్ స్థానిక సంస్థల ఎలక్షన్ జరుగుతాయి, జడ్పీటీసీ ఎంపీటీసీలు ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో జరుగుతాయి. ఇప్పుడు ప్రధానంగా ఇప్పుడు 11 సీట్లకే ప్రధాన ప్రతిపక్ష హోదా లేకుండా చేశారు. ఆ 11 సీట్ల వల్ల చాలామంది ఈ పార్టీ వైపు వచ్చే అవకాశాలు ఉందంటున్నారు. మరి చేర్చుకుంటారు లేదని పక్కన పెడితే ఆ పార్టీని పూర్తిగా లేకుండా చేయాలనే ప్లాన్లోనూ వీళ్ళు ఉంటారు.
రైట్,
ఎందుకంటే గత 5 సంవత్సరాలు వాళ్ళు నిర్వీర్యం చేయడానికి రకరకాల ప్రయత్నం వైసీపీ ప్రభుత్వం చేసినప్పుడు, వాళ్ళు చేసినప్పుడు మీరు చెప్పిన నువ్వు చెప్పిన విద్య నీరజాక్షి అన్నట్టు వీళ్ళు కూడా అలాగే వ్యవహరిస్తారు.
అవును అవును, వాళ్ళు చేశారు కదా. రైట్,
ఎందుకంటే మంచి పెరుగైన పాలన అంటే ప్రజల మన్ననలు పొందడం అనేది చాలా కష్టమైనండి. ప్రజల్ని సాటిస్ఫై చేయటం మామూలు విషయం కాదు.
సో వీళ్ళు మొదటి రోజు నుంచే మొదలు పెట్టారు ఆ పని.
మొదటి రోజు నుంచి, డే వన్ నుంచే మొదలు పెడతాం. ఇది ఒక శుభసూచికగా, ఒక గుడ్ మూవ్గా మనం పరిగణించాలి.
Right right, thank you Srinivas గారు. ఇది ఆంధ్రప్రదేశ్లో ప్రజల వద్దకు పాలన కాన్సెప్ట్ని మూడు పార్టీలు కలిసికట్టుగా కొత్త విధానంతో ముందుకు తీసుకెళ్తున్నాయి. అలానే ప్రజల సమస్యల్ని పరిష్కరించడం ద్వారా, ప్రభుత్వం అందిస్తున్నటువంటి పథకాలని ప్రజలకి అందించడం ద్వారా, ఈ రెండు మార్గాల ద్వారానే ప్రజలతో సఖ్యతగా ఉండడం ద్వారా రాబోయేటువంటి రోజుల్లో ఎన్నికలు అనేది ఒక లక్ష్యం, అందులో రాబోయేటువంటి ఫలితాలు వేరే అంశం అయినప్పటికీ కూడా రాజకీయంగా ప్రభుత్వాన్ని బలోపేతం చేసేటువంటి ఎత్తుగడని చాలా సమర్థంగా కూటమి నేతలు అమలు చేస్తున్నారని చంద్ర శ్రీనివాస్ గారు విశ్లేషిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.